అంటే ఎలాగా?
ఏంటి బాబు టమాటాలా?
ఆ,
5 కిలోలు 100.
ఎర్రగా లేవేంటి?
ఎంత ఎర్రగా నిగ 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 లాడిపోతుంటే ఎర్రగా లేవంటే ఒంటి
ఇంత మెత్తగా లేవేంటి బొగ్గల్లాగా? ఇంత మెత్తగా లేవేంటి బొగ్గల్లాగా?
ఆ కుర్రాడు నాకు బాగా తెలుసు. వీరబాదుడు బాత్తాడు శుక్లా గారు.
మీద చేస్తున్నావంట్రా, గోమ పగిలిపోద్ది.
నేను అంటుంది ఇంత మెత్తగా లేవేంటి, గట్టిగా ఉన్నాయి.
పండు చూసావా, పిసికానంటే పగిలిపోద్ది.
ఉంది. అవునా? ఒరిజినలేనా? ఒరిజినలేనా?
ఆటగాడు డూప్లికేట్ అవ్వడం నేనేమన్నా డూప్లికేట్ అవ్వడం అనుకున్నావా?
అంటే జిమ్ చేస్తారా అంటున్నా.
I'm very original, I'm very original.
నువ్వు వర్జినా?
రెంటో బ్యాగు చూడక టమాటాలు కావాలొద్దా?
కావాలి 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 కావాలి.
తీసుకో, తీసుకోవచ్చుగా, తీసుకోవచ్చుగా.
ఎన్ని కేజీ ఎంత?
కేజీ 200.
అవునా? 200? 1000 రూపాయలు తీసుకో.
1000 రూపాయలు, 1000 రూపాయలు.
బండితో పాటు నువ్వు వచ్చాలి, బండితో పాటు నువ్వు వచ్చాలి.
బండి దెంగుతావేటి?
ఆ?
బండిను బండితో పాటు టమాటాలు 1000 రూపాయలు కాయలా?
వస్తారా? వస్తారా?
కొడక ఏమో కూడా నీది నీ మోకను 1000 రూపాయలకి ఇచ్చేయాలంట.